Hi hello guys, welcome back to my YouTube channel. ఈరోజు వీడియో ఏంటనుకుంటున్నారా? బోర్ల పడితే బొబ్బట్లు అనే థీమ్ అందరికీ తెలిసే ఉంటుంది కదా, దానికోసమే ఫస్ట్ అయితే ఫ్లవర్స్ అలాగే పంజా ఆకులు అయితే తీసుకున్నాను. వీటితో డెకరేషన్ అయితే చేస్తాను. సింపుల్గా ఇంట్లోనే చేసుకుంటున్నాను అనమాట. అంటే ఏవి ఎక్కువ తెప్పించకుండా ఇంట్లోన అంటే ఫ్లవర్స్ తెప్పించుకున్నాను, అలాగే కొన్ని ఆకులు అయితే తెప్పించుకున్నాను. నాకైతే అరిటాకులు దొరకలేదన్నమాట, అందుకనేసి ఈ ఆకులు అయితే దీంతోనే చేద్దాం అనుకుని చేస్తున్నాను. చూసేయండి, బొబ్బట్లు చేయడానికి కూడా మా అమ్మ అంతా రెడీ చేసుకుంటుందన్నమాట. ఇప్పుడైతే నేనైతే డెకరేషన్ అయితే చేస్తాను. ఫస్ట్ అయితే ఇలా పంజ అయితే వేసేసుకుంటున్నానండి. చూసేయండి, ఇలా వేసుకున్నాక ఫ్లవర్స్ అయితే ఇలా పైన అయితే వేసేసుకుంటున్నాను. నేను ఆకులు తెప్పించుకున్నాను కదా, అవేనే మంచిగా కడుక్కుని బాగా బట్టతో తుడుచుకుని పెట్టుకున్నాను అన్నమాట. దానితోనే డెకరేషన్ అయితే చేస్తాను. మరి లేవు కదండి, ఇంకెక్కడికి వెళ్ళాలి, లేవు కాబట్టి వీటితోనే చేస్తున్నాను అన్నమాట. అలాగే మా ఇట్లా చుట్టూ అయితే పెట్టేసుకున్నాను ఆకులు. చూడండి, ఇలా చుట్టూ పెట్టుకున్నాక నాకైతే సింపుల్ అనిపించి ఫ్లవర్స్ కూడా దాన్ని చుట్టూ పెడితే బాగుంటుంది అనిపించి ఇట్లా ఫ్లవర్స్ అయితే విడివిడిగా చేసుకుని ఇలా చుట్టూ అయితే వేసేసుకుంటున్నాను అన్నమాట. ఫ్లవర్స్ అంటే ఆకులు చుట్టూ చూడండి. అంటే మా పాప టూ మంత్స్ ఎండింగ్లో అయితే బోర్ల పడింది అన్నమాట. అంటే కాకపోతే నాకే ఇన్ని రోజులు పట్టింది బొబ్బట్లు చేయడానికి. అంటే ఇంట్లో అందరూ పనికి వెళ్ళేవాళ్ళు కాబట్టి నాకైతే నేను ఒకటే ఏం చేయను, ఎవరైనా ఉంటే బాగుండు అనిపించింది. అందుకనేసి ఈరోజు మా అమ్మ అలాగే మా సిస్టర్ అందరూ ఇంట్లో ఉన్నారు కాబట్టి ఎట్లా వీడియోనో అవుతుంది, అలాగే స్వీట్ తినాలి అనిపించింది కాబట్టి రెండు అవుతాయి అనుకుని వీడియో అయితే చేస్తున్నాం అన్నమాట. ఇలా చూడండి, మా సిస్టర్ కూడా హెల్ప్ చేస్తుంది అన్నమాట నాకు ఫ్లవర్స్ డెకరేషన్ చేయడానికి. అట్లాగే ఇద్దరు మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ డెకరేషన్ మొత్తం అయిపోయింది. చూసేయండి, ఫైనల్ డెకరేషన్ కూడా ఇలా చూడండి ఎలా అనిపిస్తుందో మీరే కమెంట్ అయితే చేసేయండి చూసి. ఇలా అయితే డెకరేషన్ చేస్తాము. ఇంకా ఫైనల్గా బొబ్బట్లు పెట్టాల్సిందే కదా ఆకుల మీద, అలా అందుకనేసి నేను బొబ్బట్లు అయితే చేయడానికి అయితే వెళ్ళాను. ఇంకా బొబ్బట్లు అయితే చేసుకుంటున్నాను అన్నమాట. ఎప్పటి నుంచో ఉండే అండి మా పాప ఎప్పుడు బోర్లా పడుతుంది, నేను ఎప్పుడు బొబ్బట్లు చేస్తాను ఏమో అని. ఫైనల్గా ఇప్పుడైతే కుదిరిందన్నమాట. అంటే ఎప్పుడో చేయాలి. ఇప్పుడైతే మా పాపకి ఫోర్త్ మంత్ అనమాట. ఫోర్త్ మంత్ ఎండింగ్లో ఉంది. నాకే టూ మంత్స్ ఎండింగ్లో మా పాప బోర్లా పడింది, కాకపోతే ఇప్పుడు కుదిరిందన్నమాట. ఇప్పుడు బొబ్బట్లు కూడా రెడీ అయిపోయాయి. ఇంకా మా పాపనైతే రెడీ చేసుకుందామండి. చూడండి, ఇలా అయితే డ్రెస్ అయితే మీషోలో అయితే బుక్ చేసుకున్నాను. మీకు ఎవరికైనా ఈ డ్రెస్ కావాలంటే నాకు లింక్ అని కమెంట్ అయితే చేయండి, నేనైతే మీకు పంపిస్తా. చూడండి, మా పాప డ్రెస్ ఎంత మంచిగా వేయించుకుంటుందో. డ్రెస్ అయితే వేశాను చూడండి. నేనైతే సింపుల్గా ఏమి ఎక్కువ ఓవర్ కాకుండా సింపుల్గా అయితే రెడీ చేసుకుంటున్నాను. బాగా కోఆపరేటివ్ చేస్తుందండి మా పాప ఇట్లా రెడీ చేస్తున్నప్పుడు, లేకపోతే ఫోటోలు ది దిగేటప్పుడు మంచిగా ఉంటుంది. ఫైనల్ లుక్ ఇదన్నమాట మా పాపది. ఎలా ఉందో కమెంట్ చేసేయండి. చూడండి ఎలా చూస్తుంది ఫోన్ అంటే తనకు అంత పిచ్చండి, అంత మంచిగా చూస్తుంది ఫోన్ని మాత్రం. చూడండి, తనకి మా అంటే చాలా సంతోషమైనదన్నమాట వీటిలో డ్రెస్ వేసుకుంటే. ఇట్టు చూస్తూనే ఉంటుంది ఫోన్ని మాత్రం. ఇప్పుడు ఫైనల్గా బొబ్బట్లు అయితే వేసేసుకుంటున్నాను ఆకుల మీద. చూడండి, ఇలా చిన్న చిన్న బొబ్బట్లు అయితే చేసుకుని ఆ బొ ఆకుల మీద ఆ బొబ్బట్లు అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా ఫైనల్ లుక్ వచ్చేసి డెకరేషన్ది ఇదన్నమాట. మీకైతే ఎలా అనిపించిందో కమెంట్ చేసేయండి. ఇప్పుడు మా పాపను కూడా ఇంకా ఫై పనుకోబెట్టాలి కదా, అందుకనేసి మా పాపను కూడా ఆ డెకరేషన్ మధ్యలో పడుకోబెడుతున్నాను అన్నమాట. కిందకు పోయేస్తే చాలండి. ఇప్పుడైతే ఫస్ట్ ఫస్ట్ బోర్లో ఎప్పుడు పడతానా అని వెయిట్ చేస్తూ ఉంటుంది. చూడండి, బోర్లా అయితే ఫైనల్గా పడేసింది. చూడండి, మా అమ్మ ఏమో చేసింది నా కోసం, చుట్టూ ఏదేదో డెకరేషన్ చేసింది అని నా డెకరేషన్ మొత్తం చూసిందన్నమాట తిరిగి తిరిగి మరి. ఇంకా బోర్లా అయితే పడిందండి. బొబ్బట్లు కూడా డెకరేషన్ అయితే చేసేసాము. ఇంకా మేము కూడా తినాలి కదా. మీకు కూడా ఎలా అనిపించిందో కమెంట్ చేసేయండి. అలాగే మా చెట్టి తల్లి ఎలా ఉందో కమెంట్ చేసేయండి. చూడండి ఎంత బాగా ఆడుకుంటుందో, మా అమ్మ నా కోసం ఏదో చేసింది అన్నట్టు. ఇలా అయితే అయిందండి మా ఫంక్షన్ బోర్లా పడితే బొబ్బట్లు. సింపుల్గా అయితే చేసుకున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.